Hello guys, welcome back to my channel A F O consultancy Nalgonda branch. So ఈరోజు నేను మళ్ళీ ఒక న్యూ వీసా సక్సెస్ రేట్ తోటి మీ ముందుకు వచ్చానమాట. సో మన స్టూడెంట్ అయిన రవీందర్ రెడ్డి ఫ్రమ్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ ఒకసారి ఎలా వచ్చారు మన కన్సల్టెన్సీకి, ఏఎఫ్ఓతో జర్నీ ఎలా ఉంది, వాళ్ళ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఏందనేది సో వాళ్ళ దగ్గర తెలుసుకుందాం. So let's welcome to us Ravinder Reddy. So congratulation bro Ravinder Reddy.
Thank you bro.
So finally you got the visas from, మీరు చాలా కష్టపడ్డారు వీసా కోసం.
Thank thank you bro. అవును అవును
సో మొత్తానికి అయితే మన నల్లగొండ బ్రాంచ్ నుంచి ఫస్ట్ వీసా మీరే తీసుకోవడం జరుగుతుంది.
Thank you bro.
ఒకసారి మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ మన వ్యూవర్స్కి చెప్పండి, ఎందుకంటే మన నల్గొండ సరౌండింగ్లో చాలామంది స్టూడెంట్స్ వాళ్ళకి ఒక రైట్ కన్సల్టెన్సీ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీ మీ నల్గొండ మీ నల్గొండలోనే వచ్చింది.
ఓకే.
ఒకసారి మీ ఏఎఫ్ఓతో మీ జర్నీ ఎలా ఉంది, నెక్స్ట్ మీకున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మన ఏఎఫ్ఓ ఏమైనా హెల్ప్ చేసిందా, ఆ సరౌండింగ్ అంతా. సో చాలామంది ఒక రైట్ కన్సల్టెన్సీ గురించి చూస్తున్నారు. మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పి ఏఎఫ్ఓతో జర్నీ ఎలా ఉందో చెప్పండి.
అదే నా పేరు రవీందర్ రెడ్డి. నేను ఏఎఫ్ఓ ముందు నేను చాలా తిరిగానండి. ఒక రెండు మూడు కన్సల్ట్ తిరిగాను, ఎక్కడ కూడా ట్రస్ట్ అనిపించలేదు. తర్వాత నేను యూట్యూబ్ చూడడం వల్ల యూట్యూబ్లో నాకు ఏఎఫ్ఓ చూడడం జరిగింది. చూసినప్పుడు నేను ఏంటంటే ఫస్ట్ మా ఫ్రెండ్స్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ప్రసాద్ బ్రో ఇక్కడనే ఉన్నారు. అప్పుడు వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏదో తిరిగి చెప్పడం, ఎట్లా ఉంది అట్లా ఉంది అడగడం జరిగింది. సో ఒకటే బ్రో, నేను ఎప్పటికి కూడా ఒకటి బిలీవ్ చేసి నా మీద నాకు నమ్మకం ఉంది, అది ఎవరో చెప్తే మనం ముందు పోవడం కాదు, నేను చేయగలుగుతా, చేస్తా, నాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తారనే నమ్మకంతో నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని వెయిట్ చేశాను. నాకు ఈరోజు ఖచ్చితంగా ఏఎఫ్ఓ నుంచి ఒక సక్సెస్ వచ్చింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకన్నా ఎక్కువ మా నాన్న చాలా ఫీల్ అవుతున్నారు. ఇది ఇంతకు మించి నేను వేరే అనేది ఏమి ఉండదు. కాకపోతే ఒక్కటి మీ మీద మీకు నమ్మకం ఉండి రండి. వేరే ఏదో వాడు చెప్పిండు, వీడు ఏది చెప్పిండు, వేరే ఇంకోటి ఏదో చెప్పిండు, ఎవడో చెప్తాడో ఎవడో హెల్ప్ చేయడు. మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం ఒక పని చేస్తున్నాం అంటే వాళ్ళ మీద నమ్మకం ఉండాలి. నమ్మకం ఉండి చేస్తే సక్సెస్ మీ వెంటే ఉంటుందని ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ రిజల్ట్ ఏదో ఈ ఎఫ్ ముందరనే నేనే ఉన్నాను, ఇంతమంది ముందర నేనే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసి వేసి ఈరోజు నాకు రిజల్ట్ ఉందండి. ఒక్కటే మీరు ఒక్కటే నమ్మండి, మీ మీద మీరు బిలీవ్ అవ్వండి చాలు.
సో రవీందర్ రెడ్డి, మీకు మీతో ఏఎఫ్ఓతో జర్నీ ఎలా ఉంది, మన నల్గొండ బ్రాంచ్ మీకు ఏ విధంగా సపోర్ట్ చేసింది అన్ని విషయాల్లో, ఫ్రమ్ the exam దగ్గర నుంచి ఫైనల్లీ గాట్ the visa వరకు మన నల్గొండ బ్రాంచ్ మీతో ఏ విధంగా సపోర్ట్ చేసింది, వాళ్ళతో జర్నీ మీకు ఏ విధంగా అనిపించింది?
ఓకే ఓకే సో నేను ఏఎఫ్ఓలో స్టార్ట్ అయినప్పుడు నల్గొండ బ్రాంచ్లో నేను ఫస్ట్ కుమార్ బ్రో నేను కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. సో ఇలా ఉంటుంది, ఇదేదో ప్రాసెస్ అని చెప్పారు. ప్రతిరోజు నేను, ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ నేను ప్రతిరోజు వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది, చాలా ఇబ్బంది కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా వాళ్ళు నాకు క్విక్ రెస్పాన్స్ ఇచ్చారు, చెప్పారు, మంచిగా చూసుకున్నారు. ఏఎఫ్ఓ ఎంత ట్రస్టబుల్గా ఉంటుందని కూడా నేను రోజు ప్రతిరోజు రోజు రెండు మూడు సార్లు మెసేజ్ పెట్టడం కానీ ఫోన్ చేయడం కానీ చేయడం జరిగింది. సో నా జర్నీ స్టార్ట్ అయిన ఏఎఫ్ఓ నుంచి కొంచెం లేట్ అయిందో కావచ్చు, కానీ కంపల్సరీ నాకు ఒక నమ్మకం ఇచ్చారు, భరోసా ఇచ్చారు. ఈరోజు ఆ రిజల్ట్ నాకు కనిపిస్తుంది. So thank you A F O and thank you Nalgonda branch అందరికి కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. నల్గొండ బ్రాంచ్కి మీరు అందరూ రండి. ఒకటండి, మీకు మీరు మీద మీ ట్రస్ట్ పెట్టుకోండి. ఎవరో ఏదో చెప్తారు, ఎవరో ఏదో ఏదో మీరు నమ్మకుండా ఒకసారి విజిట్ అవ్వండి నల్గొండ బ్రాంచ్కి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది హండ్రెడ్ పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి నేను గ్యారంటీ ఇస్తున్నాను.
సో ఎలాగో ఇప్పుడు Students మాటల నుంచి కూడా విన్నాం కదా, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. From the day one beginning of the day ఏవైతే మనం మాట్లాడామో, ఏవైతే మేము చెప్పామో అవన్నీ సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతామండి.
అవును అవును
ఒకసారి మీ పేరెంట్స్ కూడా పిలుద్దాం, వాళ్ళ మాటల్లో ఎలా ఉందనేది సో అందరు చూస్తారు కదా ఒకసారి.
ఓకే,
సో కంగ్రాచులేషన్ సార్, మొత్తానికి అయితే మీ అబ్బాయికి వీసా రావడం జరిగింది.
Okay, thank you, thank you sir, thank you.
From the day one నుంచి మీరు వచ్చి మాట్లాడారు కదా, మీకు ఎలా అనిపించింది ఏఎఫ్ఓతో మాతో జర్నీ ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది సార్, మంచిగా అనిపించింది సార్. మా వంతు మీ వంతు సకల సాయం చేశారు మాకు.
ఓకే, ఎందుకంటే ఇప్పుడు మీ సైడ్ నుంచి సూర్యాపేట నుంచి రావడం మీరే ఫస్ట్ క్లయింట్ మాకు.
అవును సార్.
సో మీకు దగ్గరలో మన నల్గొండ ఆఫీస్ ఉంది, అక్కడికి వచ్చి మాట్లాడారు. ఏవైతే ఫ్రమ్ the day one చెప్పున్నారో me accommodation దగ్గర నుంచి వీసా వరకు and complete you get the job వరకు ప్రతి ఒక్క సపోర్టు మన అబ్బాయికి చేస్తామండి.
ఆ, ఓకే సార్,
సో అప్కమింగ్ మనకు June and September intakes ఉన్నాయి. సో వచ్చే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పగలరా మీ సైడ్ నుంచి?
ఖచ్చితంగా చెప్తాను సార్. మేము మీ సహకారంతో మాకు మీరు చేసిన సహకారానికి మా పేద స్థానానికి మీరు ఇట్లా వెళ్ళాలి ఇట్లా వెళ్ళాలి అని చెప్పటంతో అలుసుండి ఇంత డబ్బులు కట్టలేకున్నా కూడా మీరు కొంత సాయం చేసి మన తోటి తీసుకెళ్ళటానికి సహకారం చేసినందుకు చాలా thank thank you sir, thank you
Thank you thank you thank you so much అండి. ఎందుకంటే సో ఇప్పుడు విన్నారు కదా సార్ మాటల నుంచి, upcoming June and September intakes ఉన్నాయి. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెంటనే మన ఏఎఫ్ కన్సల్టెన్సీని కాంటాక్ట్ your nearest branch, ఆ బ్రాంచెస్ని కాంటాక్ట్ అవ్వండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు వీసా సక్సెస్ రేషియో అయితే వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే వెళ్ళే ముందు కూడా మీరు ప్రతి ఒక్క కన్సల్టెన్సీని వెళ్ళే ముందు వాళ్ళకి వీసా సక్సెస్ రేషియో ఎలా ఉందనేది కూడా తెలుసుకోండి. సో కొంతమంది ఇలా కొంచెం డిఫరెంట్గా నెగిటివ్ వే పోర్ట్రే అవుతుంది బయట. సో వెళ్ళేటప్పుడు సో కన్సల్టెన్సీ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది, వాళ్ళ వీసా సక్సెస్ రేషియో ఎలా ఉందనేది కూడా చూసుకోండి. ఇంకొకటి మన AFO కన్సల్టెన్సీ నల్గొండ బ్రాంచ్కి సో సబ్స్క్రైబర్ చాలా తక్కువ మంది ఉన్నారు. So please subscribe to us A F O consultancy Nalgonda branch. ఇక్కడ నుంచి ప్రతి వీడియోస్ రెగ్యులర్గా నేనే వస్తుంటాను. సో మన మెయిన్ యూట్యూబ్ ఛానల్ని ఎలా అయితే ఆదరించారో మన నల్లగొండ బ్రాంచ్ని కూడా అలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much అండి. So once again congratulation sir, మొత్తానికైతే మీ డ్రీమ్స్ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది.
thank you sir,
So once again congratulation bro.
thank you,
A kind of support అయినా నేను చేస్తాను. From the airport send off దగ్గర నుంచి అప్ టు రిసీవింగ్ అనుకుంటూ మా టీం ఉంటుంది. Thank
okay,
thank
you so much.
thank you.
you sir.